ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము ఈ రాశి వారికి యథార్థంగా కలిసి వస్తుంది. కాస్త ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ వహించటం అవసరము. అది కూడా మరి అష్టమ శని కారణంగా కాస్త కాళ్ళు నొప్పులను, నడుము నొప్పులను ఏవైనా చిన్న చిన్న సమస్యలు వచ్చేవి ఉంటే తప్పించి పెద్ద పెద్ద భయపడాల్సిన అవసరం ఏం లేదు. అలాగే ఆర్థిక విషయంలో కూడా అప్ అండ్ డౌన్స్ అనేది వస్తూ ఉంటాయి, కానీ అంత అన్యాయంగా బాధపడాల్సిన అవసరం అయితే ఈ రాశి వారికి లేనే లేదు. వీళ్ళు కాస్త పరిహారాలు అనేవి ఎక్కువగా చేసుకుంటూ ఉంటే చాలా చాలా మంచిది. రోజు విష్ణు సహస్రనామావళిని చదువుకోవటం, ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము, అలాగే వీలైనంత వరకు కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటము, కనీసం 19 రోజులు రోజు 19 సార్లు ప్రదక్షిణాలు చేయటం వలన కూడా మరి ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా మారి ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అవసరానికి సమయానికి చేతికి డబ్బు అనేది అందుతుంది, అది ఒకటి అదృష్టం. ఈ రాశి వాళ్ళు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా మంచి ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అన్న ఈ మంత్రాన్ని డైలీ చాంటింగ్ చేసుకుంటూ ఉంటే వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఐశ్వర్యపరంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీలైనంత వరకు కూడా ఖర్చులు అనేవి పెరగకుండా కాస్త జాగ్రత్త వహించటం అవసరము. ఈ రాశిలోని విద్యార్థిని విద్యార్థులకు కూడా చక్కగా కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.